చక్కెర తినడం వల్ల చక్కెర వ్యాధి వస్తుంది. గుడ్డు తింటే కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుందంటండి శరీరంలో. మైక్రోవేవ్ ఫుడ్ని రేడియో ధార్మికతగా మార్చేస్తుంది. రాత్రిపూట ఆలస్యంగా భోజనం చేయడం వల్ల లావైపోతాం. హలో అండి, అందరికీ నమస్తే, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న డిస్క్లైమర్ అండి. నేనైతే డాక్టర్ని కాదు, నేను ఎంఫార్మసీ చేశానండి. నాకున్న జ్ఞానంతో పాటుగా నేను కొంచెం అక్కడ ఇక్కడ సెర్చ్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ని మీకు అందజేస్తున్నాను అనమాట. సో ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మనకున్న మెయిన్ అన్ని అనుమానాలు అపోహల్లో నెంబర్ 1 వచ్చేసి చక్కెర తినడం వల్ల చక్కెర వ్యాధి వస్తుంది. మనం గనక చక్కెర అనేది ఎక్కువగా మన శరీరానికి తీసుకుంటే, ఎక్కువగా కన్జ్యూమ్ చేస్తే మనకి డయాబెటీస్ వస్తుంది, షుగర్ వస్తుంది అని చాలామందికి ఒక పెద్ద అనుమానం ఉంటుందండి. ఇది ఒక పెద్ద అపోహ కూడా. కేవలం చక్కెర తినడం వల్ల మాత్రమే మనకి షుగర్ వస్తుంది అనేది ఖచ్చితంగా అపోహనే అండి. ఎందుకు అంటే చక్కెర తినడం వల్ల మనకి ఉబకాయం వస్తుందండి, అంటే స్థూలకాయం అంటారు కదా, స్థూలకాయం వస్తుంది. దీన్ని ఒబేసిటీ అంటారు. ఒబేసిటీ అనేది మనకి టైప్ 2 డయాబెటీస్ రావడానికి ఒక ఛాన్స్ అండి, అంతే. కేవలం చక్కెర తినడం వల్ల మాత్రమే మనకి షుగర్ వస్తుంది అనేది మాత్రం ఒక పెద్ద అపోహనే. ఇంకొక ఇంపార్టెంట్ రీజన్ ఏంటి టైప్ 1 డయాబెటీస్కి అంటే మన లైఫ్ స్టైల్ అండి, అంటే మన జీవన శైలి. మనం ఫుడ్ తింటున్నాం, కూర్చుంటున్నాం, మనకి ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ లేదు, నార్మల్ డే టు డే లైఫ్లో పనులు కూడా లేవు, ఎప్పుడు మన బాడీ రెస్ట్లోనే ఉంటుంది అంటే మాత్రం, మన లైఫ్ స్టైల్ సరిగా లేదు అంటే మాత్రం టైప్ 1 డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ టైప్ 1 డయాబెటీస్ రావడానికి పర్టికులర్గా ఇదే రీజన్ అని అయితే చెప్పలేమండి. ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. సో చక్కెర తినడం వల్ల చక్కెర వ్యాధి వస్తుంది అనేది మనందరిలో ఉన్న ఒక పెద్ద అపోహనేనండి. చక్కెర అనేది డైరెక్ట్గా డయాబెటీస్ రావడానికి కారణం కాదు. చక్కెర కూడా ఒక కారణం, కానీ ఓన్లీ చక్కెర తీసుకోవడం అనేది షుగర్ రావడానికి అయితే మాత్రం కారణం కాదు. ఇకపోతే రెండో అపోహ, గుడ్డు తింటే కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుందంటండి శరీరంలో. గుడ్డు తీసుకోవడం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది అనేది జనాలలో ఉన్న ఒక పెద్ద అనుమానం, ఒక పెద్ద అపోహ. గుడ్డులో కొలెస్ట్రాల్ అయితే ఉంటుందండి. కొలెస్ట్రాల్ అనేది మనకి కేవలం ఎగ్గు యొక్క పచ్చసొనలోనే ఉంటుందండి, అంటే ఎగ్ ఎల్లోలోనే ఉంటుంది, ఎగ్ వైట్లో ఉండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఎగ్గు అనేది మన డే టు డే లైఫ్లో మనకి కావాల్సినంత ప్రోటీన్ ఇవ్వడానికి సరిపడే ఒక మంచి సోర్స్. ఎగ్ అనేది ఒక మంచి ప్రోటీన్ సోర్స్. డైలీ ఎగ్గు తీసుకోవడం వల్ల మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్ అయితే మనకి ఎగ్ ద్వారా లభిస్తుందండి. ఫుడ్ ద్వారా మేము ఎక్స్ట్రా కొలెస్ట్రాల్ తీసుకోవట్లేదు. మేము సరైన డైట్లో ఉన్నాము అనుకునే వాళ్ళు డైలీ ఒక ఎగ్ కంపల్సరీ తీసుకోవచ్చండి. మాకు కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసుకోవాలి, మాకు అస్సలు కొంచెం కూడా క్రొవ్వు పదార్థాలు తీసుకోవడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఎగ్ ఎల్లోనే అవాయిడ్ చేసి ఎగ్ వైట్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఇకపోతే మూడో విషయం ఏంటి అంటే మైక్రోవేవ్ ఫుడ్ని రేడియో ధార్మికతగా మార్చేస్తుంది. అంటే మైక్రోవేవ్ ఫుడ్ని రేడియో యాక్టివ్గా మార్చేస్తుంది అనేది మనందరిలో ఉన్న ఒక పెద్ద అపోహ అండి. నిజంగానే నేను ఇప్పుడే క్లారిటీగా చెప్తున్నాను, ఇదైతే నిజంగానే మనందరి అపోహనే అండి. దీంట్లో వాస్తవికత అనేది 0% కూడా లేదనమాట. ఎందుకు అంటే మైక్రోవేవ్లో మనకి విద్యుదయస్కాంత తరంగాలు ఉంటాయి, అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయండి. మనం మైక్రోవేవ్లో ఫుడ్ని హీట్ చేసుకున్నప్పుడు మైక్రోవేవ్ అనేది ఫుడ్ని వేడి చేస్తుంది, అది కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ని యూజ్ చేసుకొని. అంటే ఎండ వల్ల మన శరీరం ఎలా అయితే వేడవుతుందో మైక్రోవేవ్లో ఉన్న విద్యుదయస్కాంత తరంగాలు అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వల్ల ఫుడ్ అనేది వేడవుతుందే కానీ మైక్రోవేవ్స్ ఫుడ్ని రేడియో ధార్మికతగా మార్చేసి, అంటే రేడియో యాక్టివ్గా మార్చేసి మన శరీరానికి క్యాన్సర్స్ తెప్పిస్తాయి అనేది 110% ఇది ఒక పెద్ద అపోహనే అండి. దీంట్లో వాస్తవికత అనేది 0%. ఇక నాలుగో విషయానికి వెళ్తే రాత్రిపూట ఆలస్యంగా భోజనం చేయడం వల్ల లావైపోతాం. ఇది మాత్రం నిజంగా ఒక చాలా పెద్ద అపోహనేనండి. అంటే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే రాత్రిపూట లేటుగా భోజనం చేయడం అనేది నిజంగా అది మంచి అలవాటు కాదు, అదొక బ్యాడ్ హ్యాబిట్ అనే చెప్పొచ్చు. ఎందుకు అంటే రాత్రిపూట భోజనం తినడం వల్ల మనకి సరిగా అరుగుదల ఉండదు, పొద్దునికి వికారంగాను, వాంతులుగాను, తలనొప్పిగాను, అలా రకరకాల డైజెషన్కి సంబంధించిన రకరకాల ప్రాబ్లమ్స్ రావచ్చు. ఇలా ఉంటుంది. కానీ లావైపోతాము అనేది కేవలం రాత్రిపూట లేటుగా భోజనం చేయడం అనే దాని మీద మాత్రం ఆధారపడి ఉండదండి. మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న శక్తి, క్యాలరీస్ మనం కనుక సరిగా వాటిల్ని యూజ్ చేసుకోలేకపోతే, మనం తీసుకున్న క్యాలరీస్ని మనం వినియోగించుకోలేకపోతే మాత్రమే మనం లావైపోతాము. అంటే బాడీ అనేది రెస్టింగ్ పీరియడ్లో ఎక్కువసేపు ఉండడం వల్ల మనం లావైపోతామే తప్ప కేవలం రాత్రిపూట భోజనం లేటుగా తీసుకుంటే మాత్రం లావైపోతాము అనేది నిజంగా పెద్ద అపోహనేనండి. సో ఈ వీడియో ద్వారా మీలో ఉన్న ఎన్ని అపోహలు క్లియర్ అయ్యాయండి? మీరు వీటిల్లో ఏది నిజం అనుకున్నారు, ఏది మీకు వాస్తవం అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఈ వీడియో ద్వారా మీలో ఉన్న కనీసం ఒక్క అపోహనైనా నేను క్లియర్ చేయగలిగాను అని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ మంచి ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. Thank you so much for watching.